కొండ Madhava Reddy Kavi kalamu యూట్యూబ్ ఛానల్కు స్వాగతము. మకర జ్యోతి ప్రకాశింపుచుండగా ఇది మకర సంక్రాంతి మహాపండుగ. మకర జ్యోతి ప్రకాశింపుచుండగా ఇది మకర సంక్రాంతి మహాపండుగ. మకర రాశిలో నరవి నికరముగా నిలచి మరి సకల సంతోషాలనిచ్చే సంక్రాంతి పండుగిది. సూర్యుడు ఉత్తరాయణమస్తుండగా ఇది శుభప్రదమైనట్టి పండుగ. సూర్యుడు ఉత్తరాయణమస్తుండగా ఇది శుభప్రదమైనట్టి పండుగ. ధైర్య సాహసములతోటి ఏ పని తలపెట్టినను కార్యసిద్ధి కలిగజేయు సూర్య భగవానుడు చూడు. మకర జ్యోతి ప్రకాశింపుచుండగా ఇది మకర సంక్రాంతి మహాపండుగ. భోగా భాగ్యాల భోగి పండుగ, బాగా పంటలన్నీ పండి ఇల్లు నిండగా, భోగి మంట కాగడాలు వేగ వెలుగుతుండగాను మాఘమాసమందు వచ్చే మకర సంక్రాంతి ఇది. రంగు రంగుల ముగ్గులేసే పండుగ, ఇంటి ముంగిట్లో రంగవెల్లి నిండగా, గంగెద్లు ఆటలతో గౌరమ్మ పాటలతో, గంగెద్ల ఆటలతో గౌరమ్మ పాటలతో, రంగు రంగుల పతంగులు నింగిలోన ఎగురుచుండ మకర సంక్రాంతి మహాపండుగ. చలికాలమచ్చేటి పండుగ ఇది మహా సంక్రాంతి పండుగ. చలికాలమచ్చేటి పండుగ ఇది సకినాలు చేసుకునే పండుగ.
బాలలకు బడి సెలవులు, ఆ బాలలకు బడి సెలవులు భలే భలే తమాషతో. బాలలకు బడి సెలవులు భలే భలే సంతోషములతో, చాలా సంతోషాలు తెచ్చే సంక్రాంతి పండుగిది. మకర జ్యోతి ప్రకాశింపుచుండగా ఇది మకర సంక్రాంతి మహా పండుగ. అనగా మకర సంక్రాంతి అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడము అని అర్థము. సూర్యుడు ఉత్తరాయణము వస్తూ ఉన్నాడు కాబట్టి శుభాలు కలిగే పండుగ. శుభముహూర్తములు కూడా నేటి నుండే ప్రారంభమగును. సూర్యుడు ఉత్తరాయణములో ఉండడము వలన ఇవే.